నూతన సంవత్సరం వేళ రాష్ట్ర ప్రజలకు రాజకీయ ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. పలువురు మంత్రులు, అభిమానులు, కార్యకర్తలతో మమేకమయ్యారు. 2026లో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి పథంలో నడిపించేందుకు కృషి చేస్తామని, ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని మంత్రులు హామీ ఇచ్చారు.
సన్ రైజ్ స్టేట్ నుంచి 2026కి స్వాగతమంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్స్లో పోస్టు చేశారు. అరకులోయలో ఉదయించిన సూర్యుని అందమైన దృశ్యాన్ని పోస్టుకు జత చేశారు. కొత్త ఆశలు, ఆలోచనలకు ప్రతీక ఈ దృశ్యమని తెలిపారు. 2026లోని ఈ తొలి సూర్యోదయం ప్రకృతి అందాలు, ప్రజల ఆశలతో స్వర్ణాంధ్ర లక్ష్యానికి తొలి అడుగుగా నిలిచిందన్నారు. రాష్ట్ర ప్రజలకు, రాజకీయ ప్రముఖులకు సభాపతి అయ్యన్న పాత్రుడు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయాల కన్నా రాష్ట్రమే ముఖ్యమన్న సభాపతి రాష్ట్రాభివృద్ధి కోసం అందరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
కొత్త సంవత్సరంలో మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే రాష్ట్రాభివృద్ధి ముఖ్యం, రాజకీయాలు ముఖ్యం కాదు. అన్ని పార్టీ వాళ్ళు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి మన ప్రజలందరినీ కూడా అభివృద్ధి బాటలో నడిపించవలసిన అవసరం ఎంతో ఉందని చెప్పి నేను భావిస్తాను. ప్రజలు కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. రాష్ట్ర అభివృద్ధి చెందితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది.
అనంతపురం జిల్లా ఉరవకొండ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన నూతన సంవత్సర వేడుకల్లో మంత్రి పయ్యావుల కేశవ్ పాల్గొన్నారు. కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రి నారాయణ నెల్లూరులోని నివాసంలో కూటమి నేతలు, కార్యకర్తలతో కలిసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అభిమానులు నారాయణను గజమాలతో సత్కరించారు. అభిమానులు, కార్యకర్తలతో కలిసి ఆయన కేక్ కట్ చేశారు. 2026లో రాష్ట్రం స్వర్ణయుగంలా మారాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు ఆకాంక్షించారు. నూతన సంవత్సర సందర్భంగా మంత్రులిద్దరూ వారి స్వగ్రామం శ్రీకాకుళం జిల్లా నిమ్మాడకు వెళ్లారు. ఈ సందర్భంగా అధికారులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున వచ్చి వారికి శుభాకాంక్షలు తెలిపారు. నెల్లూరులో నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి 2025లో కూటమి పాలనలో రాష్ట్రానికి సుపరిపాలన అందిందని తెలిపారు. అలాంటి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండటం ఆనందంగా ఉందన్నారు. సంక్షేమం, అభివృద్ధి నినాదంగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నామని మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలు, అధికారులు, కార్యకర్తలను కలిసిన మంత్రి వారికి శుభాకాంక్షలు తెలిపారు. మంత్రిని కలవడానికి వచ్చిన కార్యకర్తలు పూలదండలకు బదులుగా నోటు పుస్తకాలు ఇచ్చారు. 2026లో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. నూతన సంవత్సరం సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని క్యాంపు కార్యాలయంలో ఆయన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి కార్యకర్తలు వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
2025 ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేయగలిగాం.
దీంతో అనేక కార్యక్రమాలు చేపట్టగలిగాం. దీని తాలూకు ఫలితాలన్నీ కూడా 2026లో మనం చూస్తాం. ఇంకా కొత్త కార్యక్రమాలు కూడా చేపడతాం. నియోజకవర్గాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేయడానికి మేమందరం కలిసి, మూడు పార్టీలు కలిసి పూర్తి స్థాయిలో కృషి చేస్తాం.
ఈగల్ విభాగం చీఫ్ ఆకే రవికృష్ణ మంగళగిరి ఎన్ఆర్ఐ ఆసుపత్రిలోని డి అడిక్షన్ సెంటర్లో చికిత్స పొందుతున్న మైనర్తో కలిసి నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. మైనర్తో కలిసి కేక్ కట్ చేశారు. బాలుడికి నూతన వస్త్రాలు అందించారు. 2026 నుంచి యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని పిలుపునిచ్చారు.